హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ 73. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఇద్దరు ఒకరికొకరు తినిపించుకున్నాక బాధగా ఒకరిని ఒకరు హత్తుకొని అలాగే ఉండిపోతారు చాలాసేపు. ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడు కలుసుకున్నా కూడా చాలా మాటలు దొర్లేవి వాళ్ళ మధ్యలో. కానీ ఇప్పుడు వాళ్ళ ఇద్దరు దగ్గరగా ఉన్నా మాట్లాడుకోవడానికి ఒక్క మాట కూడా లేదు అన్నట్టుగా ఉన్నారు ఇద్దరు. పడుకోవే, ఇప్పటికే చాలా లేట్ అయింది అని కృష్ణ ఆమెకు జో కొడుతూ ఉంటే కృష్ణ ఎదపై హాయిగా నిద్రపోయింది జాను. ఉదయాన్నే కృష్ణ లేవకముందే జాను లేచి ఫ్రెష్ అయ్యి జ్యోతి గారికి హెల్ప్ చేయడానికి వెళ్ళి, ఏమైనా హెల్ప్ చేయనా అత్తయ్య అని అడిగింది. నెల రోజుల తర్వాత కోడలు ఓ మాదిరిగా కనిపించడంతో, పర్లేదు తల్లి, అంతా అయిపోయాయిరా, ఇలా కూర్చో అని జానుని ఓ పక్కన కూర్చోబెట్టి తనకి కాఫీ చేసి ఇచ్చారు. సిరి అప్పుడే లేచి కిచెన్లోకి వచ్చి జానుని చూసి, ఏంటి మమ్మీ నీ కోడలికొక్కదానికే కాఫీ ఇచ్చావు, ఇక్కడ నేనున్నానని నీకు తెలియదా అని అరుస్తుంది. నా కోడలు ఫ్రెష్ అయి వచ్చిందే, నీలాగా మొహం కడుక్కోకుండా కిచెన్లోకి రాలేదు, ఫ్రెష్ అవుతేనే కాఫీ ఇస్తాను అని అంటారు జ్యోతి గారు. అబ్బో, కోడలు వచ్చాక కూతురు కనిపించడం లేదులే నీకు అని మూతి తిప్పుకొని సిరి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో జాను చిన్నగా నవ్వుకుంటుంది సిరి అలకకి. జాను కాఫీ తాగి కృష్ణకి కూడా కాఫీ తీసుకెళ్తాను అత్తయ్య, నేను పెట్టనా అని అడిగింది. టిఫిన్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్న జ్యోతి గారు అలాగే తీసుకెళ్ళు తల్లి అన్నారు. ఇక జాను కృష్ణ కోసం కాఫీ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ వాళ్ళ రూమ్కి వెళ్ళింది. కృష్ణ ఇంకా నిద్రపోతూ ఉండడంతో అతడి పక్కన కూర్చొని, కన్నా లేరా, టైం చూడు ఎంత అవుతుందో అని కృష్ణ తలలో వేళ్ళు పెట్టి నిమిరింది జాను. అబ్బా ప్లీజ్ నే, కాసేపు పడుకుంటాను అని జాను ఒడిలో తలపెట్టుకొని మరీ పడుకున్నాడు కృష్ణ. కాఫీ తీసుకొచ్చాను కన్నా లే అని జాను మరోసారి పిలిచింది. ఇక కృష్ణ బద్ధకంగా లేచి ఆ కాఫీ తాగి ఫ్రెష్ అవుతానే అని జానుకి చెప్పి వాష్రూమ్కి వెళ్ళాడు. కృష్ణ వచ్చేసరికి వాళ్ళ రూమ్ అంతా నీట్గా సర్ది బెడ్ కూడా సర్దేసి కృష్ణకు డ్రెస్ తీసి పెట్టింది జాను. కృష్ణ ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి ఇద్దరూ ఒకేసారి బయటకి వచ్చారు. ప్రసాద్ గారు కోడల్ని కొడుకుని అలా చూసుకొని కాస్త సంతోషపడ్డారు. ఇప్పటికైనా వీళ్ళు కాస్త బాధలో నుండి కోలుకున్నారు అని.
జాను, జ్యోతి గారు వడ్డించడంతో కృష్ణ, ప్రసాద్ గారు, సిరి టిఫిన్ చేస్తూ ఉన్నారు. నువ్వు కూడా తిను తల్లి అని జ్యోతి గారు అంటే, పర్లేదు అత్తయ్య నేను మీతో తింటాను అని వాళ్ళు ముగ్గురు తిన్నాక జ్యోతి గారు, జాను కలిసి టిఫిన్ చేస్తూ ఉంటారు. కృష్ణకి బయటికి వెళ్ళే పని ఉండడంతో నేను బయటికి వెళ్ళొస్తానమ్మా జాను అని చెప్పి కృష్ణ బయటకి వెళ్ళిపోయాడు. జానుకి వాళ్ళ అమ్మా నాన్న ఎలా ఉన్నారో చూడాలి అని అనిపించి టెర్రస్ పైకి ఎక్కి వాళ్ళ ఇంటి వైపుకి చూస్తూ ఉంటుంది. ఎవరైనా బయట కనిపిస్తారేమో అని. కానీ ఎవరూ కనిపించలేదు తనకి. సిరి జాను వెనకాలే వచ్చి బాధపడకే, వాళ్ళే మెల్లిగా వస్తారులే అని జానుకి ధైర్యం చెప్తుంది. ఇక కృష్ణ కూడా అతడికి తగిలిన బాధల వల్ల తాగుడు కాస్త తక్కువే చేశాడు. పూర్తిగా బిజినెస్ పైన దృష్టి పెట్టాడు. పూర్తిగా ఫ్యామిలీ మెంబర్లా అయిపోయాడు. పని ఉంటే బయటికి వెళ్ళడం, లేకపోతే జానుతో ఎక్కువగా సమయం గడిపేస్తున్నాడు. అలాగే అతడు కొన్న వెహికల్స్ అన్నిటికీ కూడా డ్రైవర్స్ని పెట్టేశాడు. కాస్త లైఫ్లో సెటిల్ అవుతున్నాడు కృష్ణ. ఇద్దరూ సంతోషంగా ఉన్నా కూడా ఎందుకో జాను అప్పుడప్పుడు డల్ అవుతూ ఉండడం చూశాడు కృష్ణ. ఇంట్లో ఉంటే డల్గానే ఉంటుంది అని కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్పి జానుని తీసుకొని కేరళ వెళ్ళాడు కృష్ణ. ఇద్దరికీ కాస్త ఏకాంతం దొరుకుతుందని చెప్పేసి ఇద్దరు కేరళ వెళ్ళి అక్కడ ఒక హోటల్ రూమ్ బుక్ చేసుకొని రోజుకొక ప్లేస్ చూడాలి అని ఫిక్స్ అయిపోతారు. కేరళకి వెళ్ళగానే చాలా ఎగ్జైట్ అయిపోతుంది జాను. వాళ్ళ బాధలన్నీ మర్చిపోయి ఇక కేరళ అందాలు అన్నీ చూడ్డానికి ఫిక్స్ అయిపోతారు. 15 రోజుల పాటు అక్కడ ఉండడానికి వెళ్ళారు. ఇక ఇద్దరు కలిసి. వారం రోజులు చక్కగా గుళ్ళు, గోపురాలు అలాగే కేరళలో చూడవలసిన ప్రదేశాలు అన్నీ చూస్తూ ఉంటారు. ఓ రోజు రాత్రి నైట్ టైం ఇద్దరు పడుకొని ఇంట్లో వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది జాను. వాళ్ళతో మాట్లాడాక కృష్ణ జానుని దగ్గరికి తీసుకొని ఎన్ని రోజులవుతుందో తెలుసా నువ్వు నన్ను దూరం పెట్టి అని అడిగాడు. నేను దూరం పెడితే నువ్వు దగ్గరికి రావచ్చు కదా కన్నా అంటుంది జాను మెల్లిగా. నువ్వు ఇలా డల్ అయితే నాకు ఎలా రావాలి అనిపిస్తుందే, ఇప్పుడు నీకు హెల్త్ అంతా ఓకే కదా అని అడిగాడు ఆమె బుగ్గ నిమురుతూ. బాగున్నా అని చెప్పింది జాను. ఇంకా జాను బాగున్నా అనగానే ఆమెని అతడి దగ్గరికి తీసుకొని అతడి ప్రేమని అంతా ఆమెపై కురిపించేశాడు కృష్ణ.
అతడి ప్రేమ వానలో తడిసి ముద్దయిపోయింది జాను. 15 రోజులు ఏర్పాటు చేసుకున్న ట్రిప్లో ఓన్లీ వారం రోజులు మాత్రమే బయట తిరిగి వారం రోజులు గది కూడా దాటలేదు ఇద్దరూ కలిసి వాళ్ళ ఏకాంతంలో. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.